కొంత లాజిక్ని ఎక్స్టెండ్ చేస్తాను. పెట్టుబడిదారీ వ్యవస్థకు అసమానతలు, వెనుకబాటుతనం అనేది చాలా అవసరం. దానికి పెట్టుబడి ఎంత అవసరమో, అభివృద్ధి ఎంత అవసరమో, అభివృద్ధి అంటే వాళ్ళ నిర్వచనంలో లాభాలు, లాభాలంటే దానికి ఉత్పత్తిలో భాగంగా శ్రమ దోపిడీ, మిగులు, ఇవి ఎంతైతే దాని ఉనికికి అవసరమో అంతే వెనుకబాటుతనము, అసమానతలు అనేవి పెట్టుబడిదారీ వ్యవస్థకు దాని ఉనికికి అవసరం. అయితే ఇందులో పెట్టుబడిదారీ వ్యవస్థ చరిత్రలో భాగంగా అంటే మహబూబ్ నగరు అనుభవాన్ని మనము మహబూబ్ నగర్ నుంచి చూస్తే మనకు అర్థం కాదు. మహబూబ్ నగర్ అనేది మొత్తము అభివృద్ధి నమూనాలో ఒక భాగమై దాని అనుభవాలను మనము ఒకవేళ విశ్లేషించాలంటే ఆ మొత్తం అభివృద్ధి నమూనాని మూలంగా చేసుకొని మన అనుభవాన్ని మనము ఒక రకంగా విశ్లేషించుకోవాలి. ఇవాళ రకరకాల అనుభవాలను మనము వినున్నాం. ఇప్పుడు మనకు రాజేంద్ర బాబు సారు ఈ నీళ్ల దోపిడీ గురించి చెప్పడము, అట్లాగే మన బాబురావు సారు కాలుష్యము తాలూకు అందులో సైన్స్ టెక్నాలజీ యొక్క రోలు, సైంటిస్ట్ యొక్క రోలు, ఈ విశ్లేషణ, అట్లాగే ఇప్పుడు మనకు రకరకాల విలేజెస్ నుంచి వచ్చిన అనుభవాల్లో కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏం చేస్తుంది, పోలీసులు ఏం చేస్తున్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది, కలెక్టర్లు ఏం చేస్తున్నారు, మన రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా మనము ఈ అనుభవాలను చూస్తున్నాం. ఇవాళ పరిస్థితి ఇట్లా ఎందుకుంది అంటే పెట్టుబడిదారీ వ్యవస్థ చరిత్రలోకి మనం వెళ్తే పెట్టుబడిదారీ వ్యవస్థకు రెండు ముఖ్యంగా చెప్పాలంటే నైతిక మూలాలు ఏ ఆధారంగా అయితే అది సామాజిక కన్సెంట్ అంటే సామాజిక ఏమనాలి దాన్ని మద్దతు ఎట్లా కూడగట్టుకుంటుంది అనేది మనం విశ్లేషించినట్టయితే, ఒకటి ఆధునికత అంటే పెట్టుబడిదారీ వ్యవస్థ మూలాల్లో ఆధునికత అనేది వెనకటి ఫ్యూడల్ వ్యవస్థలను అది ఛాలెంజ్ చేస్తూ, చర్చిని మరీ ముఖ్యంగా అంటే మతాన్ని ఛాలెంజ్ చేస్తూ, సైంటిఫిక్ ఎవిడెన్స్, మోడర్నిటీ అంటే మనము టెస్ట్లు ఎక్స్పెరిమెంట్ల ద్వారా అంటే సత్యం అంటే ఏంటి అన్నప్పుడు సత్యాన్ని మనం నమ్మకంతో అది తెలుసుకునేది కాదు, మొత్తము నేచర్లో కొన్ని సూత్రాలు ఉంటాయి. కొన్ని ఆ చలన సూత్రాలను మనం ఒకవేళ పసిగట్టగలిగితే బాహ్య ప్రపంచంలో జరిగే ఫినామినన్ అంటే ఏదైతే మనము అబ్జర్వ్డ్ రియాలిటీ ఉంటుందో దాని అండర్లయింగ్ లాస్, దాని గల కారణాలు ఏంటి అనేది మనము చెప్పగలము. ఈ సూత్రాలను అట్లా తెలుసుకోవాలి అని మోడర్న్ సైన్స్ అంటే ఈ శాస్త్రీయత, సాంకేతిక అభివృద్ధి అనేది ఆ మూలాల నుంచి వచ్చాయి. ఆ మోడర్నిటీయే ఒకలాంటి యూనివర్సాలిటీ. Because modern science అంటేనే ఇప్పుడు భూమికి ఆకర్షణ శక్తి ఉందంటే అది యూనివర్సల్లీ వ్యాలిడ్ ట్రూత్. ఈ యూనివర్సాలిటీ అనే ప్రిన్సిపల్ ఆధారంగా యూనివర్సల్ రైట్స్, అది రెండో ఇంపార్టెంట్ డైమెన్షన్. అంటే లిబరలిజం, ఉదారవాదం. ఉదారవాదానికి మూడు సూత్రాలు మూలమయ్యాయి. ఒకటి వ్యక్తి స్వేచ్ఛ, రెండోది సమానత్వము, మూడోది సాలిడారిటీ, సౌభ్రాతృత్వం. ఈ మూడు సూత్రాలు కూడా మనకు ఉదారవాదానికి మూలం. సో ఉదారవాదము, రెండోది ఆధునికత, ఈ రెండిటి కాంబినేషన్ ద్వారా సమాజం యొక్క సపోర్ట్ని పెట్టుబడిదారీ వ్యవస్థ కూడగట్టింది. లేకుంటే లాభాలు గడించడము ద్వారా దానికి లెజిటిమసీ, జనాన్ని నేను ఎక్స్ప్లాయిట్ చేసి లాభాలు గడిస్తానంటే జనము అట్లాంటి వ్యవస్థ వెనకాల ఎందుకు వెళ్తారు? కాబట్టి ఆ వ్యవస్థ ఫ్యూడల్ వ్యవస్థతో చేసిన పోరాటము, దాని నుంచి వచ్చిన కొన్ని హక్కులు, దాని నుంచి వచ్చిన స్వేచ్ఛ, దాని నుంచి వచ్చిన అభివృద్ధికి కావలసిన యాక్సెస్, ఇది ఒకవైపు. రెండోది, మనకు ఒకవేళ ఆ అభివృద్ధిలో మన భాగం అంటూ ఉంటే ఆ షేర్కి ఒక బేసిస్ ఉంటుందని మోడర్న్, ఇప్పుడు మేము చెప్పే మోడర్న్ ఎకనామిక్స్లో సూత్రీకరణ అక్కడి నుంచి బిగిన్ అవుతుంది. ఒక రాజు ఎందుకు ఏలుతున్నాడు, ఒక రాజు దగ్గర ఇంత ధనం ఎందుకుంది అంటే దానికి కారణాలు మనము హేతుబద్ధత ఉండదు. దానికి వాడికి ఏదో దేవుడు ఒక వరం ఇచ్చాడనో లేక మనము మనకి ఏలడం చేతకాదనో జనం అనుకుంటే తప్పితే వాడు ఎందుకు రాజ్యం ఏలాలి, వాడికి ఎందుకు ఇంత వెళ్తుండాలి అనే దానికి హేతుబద్ధంగా ఏమి ఎక్స్ప్లెనేషన్స్ ఉండవు.
మార్కెట్ ఏమని చెప్పిందంటే, శ్రమ ద్వారా ఎప్పుడైతే మనం మార్కెట్లో పార్టిసిపేట్ చేస్తామో మీ నైపుణ్యాలు, మీ శ్రమ, మీరు ఉత్పత్తి చేసే వస్తువులు, ఈ విలువ అనేది సమాజం కడుతుంది. ఈ సమాజము ఒక విలువ కట్టే క్రమంలో ఆ విలువ కట్టేది దానికి ఒక సోషల్ బయాస్ అంటూ ఉండదు. అంటే నువ్వు ఎక్కడ పుట్టావు, నువ్వేంటి, నీ కులం ఏంటి, నీ మతం ఏంటి, నీ లింగం ఏంటి అనే దాంతో నిమిత్తం లేకుండా నువ్వు ఉత్పత్తి చేసింది ఒకవేళ ఉపయోగం అవుతే సమాజం ఆ ఉపయోగాన్ని విలువ కడుతుంది అని మార్కెట్ సిద్ధాంత సిద్ధా సిద్ధి థియరైజ్ చేస్తుంది, సిద్ధాంతీకరిస్తుంది. ఆ బేసిస్ మీద వాళ్ళు ఏమన్నారంటే, మార్కెట్ అనేది అందరినీ సమానంగా చూస్తుంది. మార్కెట్ అనే దాంట్లో భయం అనేది ఉండదు. ఎందుకంటే ఒక కన్జ్యూమరు ఒక ఎవరైనా వర్తకుడితో మనం వస్తువు కొంటున్నప్పుడు ఆ వస్తువుని మనము విలువ కడుతున్నప్పుడు అది మనకు ఉపయోగమా కాదా అని ఆలోచిస్తాం. కానీ ఆ వర్తకుడు మనను ఒకవేళ మనం ధర ఇస్తే ఏం చేస్తాడు, ఇవ్వకపోతే ఏం చేస్తాడనే భయం ఉండదు. ఇది ఏ కాంటెక్స్ట్ లో చెప్తాడంటే, ఒక రాజు ఒకవేళ సరిగ్గా రాజ్యాన్ని ఏలకపోతే రాజు ముందరికి వెళ్ళి వరే రాజు నీకు ఏలడం చేత కాదు అని చెప్పడం అనేది అసాధ్యం. ఎందుకంటే వాడు అట్లా చెప్తే వాడు ఇమీడియట్ గా చంపుతాడు అలా చెప్పేవాడిని. సో పౌర సమాజం అనేది సాధ్యపడదు. అట్లాంటి అసమానతలు ఉన్న సమాజంలో పౌర సమాజం అనేది సాధ్యపడదు. మార్కెట్లో ఎందుకంటే నిర్భయంగా మనము విలువ కట్టే ఆస్కారం ఉంటుంది కాబట్టి మార్కెట్ పౌర సమాజానికి దోహదపడుతుంది. మార్కెట్లో మీరు వెళ్ళి విలువ కడుతున్నప్పుడు మీరు నిర్భయంగా విలువ కట్టొచ్చు. సో ఈ భయం లేని ఒక ఎకానమీ, ఒక ఆర్థిక వ్యవస్థ ఇది అని చెప్పి దానికి జస్టిఫికేషన్ ఇచ్చుకున్నారు. అట్లాగే మీరు ఉత్పత్తి చేసిన దాని వెనకాల ఉన్న శ్రమ బట్టి మీకు విలువ నిర్ణయించబడుతుంది. కాబట్టి ఒకటే రకమైన శ్రమకు ఒకటే విలువ ఉంటుంది, సమానత్వం అనేది మార్కెట్లో ఉంటుంది. ఇట్లాంటి ఈ లిబరల్ ప్రిన్సిపల్స్. అలాగే అందరము శ్రమిస్తున్నాము కాబట్టి ఒకడి శ్రమ అంటే శ్రమ అనే దాంట్లో ఒక బాధ ఉంటుంది కదా, మనకు ఒక కష్టం ఉంటుంది కదా. అందరూ కష్టపడే వాళ్ళు నిర్మించుకున్న సమాజంలో ఒకడి కష్టం ఇంకొకటికి అర్థమవుతుంది. కష్టపడకుండా ధనాన్ని సంపాదించడము సాధ్యం కాని ఒక వ్యవస్థగా క్యాపిటలిజాన్ని చూపెట్టారు. కాబట్టి అందరూ శ్రమిస్తారు కాబట్టి శ్రమించే వాళ్ళ సమస్ సమాజంలో ఇతర వ్యక్తి యొక్క శ్రమను శ్రమించే ఇంకొక వ్యక్తి బేరేజ్ వేయగలడు. కాబట్టి ఆ మూలంగా సౌభ్రాతృత్వం, సాలిడారిటీ అనేది అలాంటి సమాజాలలో ఉంటుంది. ఎందుకంటే శ్రమ పడేవాడు ఒక శ్రమ పడేవాడు ఇంకో శ్రమ పడేవాడి కష్టాన్ని గౌరవించగల గౌరవించగలుగుతాడు కాబట్టి సౌభ్రాతృత్వం అనేది ఉంటుంది. ఈ సూత్రీకరణల ద్వారా మనకు క్యాపిటలిస్ట్ వ్యవస్థకు సామాజికంగా మద్దతు కూడగట్టడం అనేది జరిగింది. ఇవాళ మనము పాస్ అవుతున్న ఏదైతే అభివృద్ధి నమూనా ఉందో ఇది నయా ఉదారవాదం. నయా ఉదారవాదం వచ్చిన తర్వాత రెండు విషయాలు జరిగాయి. అంటే దాని పెట్టుబడిదారీ వ్యవస్థకు ఏవైతే నైతిక మూలాలను మనం చెప్పుకుంటున్నామో ఆ నైతిక మూలాలను పూర్తిగా విధ్వంసం చేసే ఒక ప్రాసెస్, ఒక అభివృద్ధి నమూనా అనేది వాళ్ళ మనము చూస్తున్నాం. అందుకే దీంట్లో భాగంగా ఏం జరుగుతుందంటే మేము రెండు రకాలుగా దీన్ని సూత్రీకరించాం. ఒకటి అన్సివిలిటీ. అన్సివిలిటీ అంటే మనకు అనాగరికత, అంటే అభివృద్ధి క్రమం అనేది, ఈ నాగరికత అనేది మనం ఇప్పుడు ఈ ఈ లిబరలిజం అనే బేసిస్ మీద చెప్పుకుంటాం. అనాగరిక అభివృద్ధి అంటే ఇల్లిబరల్, ఈ లిబరల్ ప్రిన్సిపల్స్ని డిస్ట్రాయ్ చేయడం, అంటే స్వేచ్ఛను, సమానత్వాన్ని, సౌభ్రాతృత్వాన్ని, ఈ మూడు ప్రిన్సిపల్స్ని విధ్వంసం చేయడం అనేది ఇవాళ పెట్టుబడిదారీ వ్యవస్థ లాభాలు గడించడం అనేది వాటిని విధ్వంసం చేస్తే తప్పితే సాధ్యం కాదు. సో న్యాచురల్ లిబర్టీ అనే కాన్సెప్ట్ని ఏవైతే అందరు మనుషులు సమానము, అందరి మనుషులకు ఒకటే రకమైన హక్కులు ఉంటాయి, ఫండమెంటల్ రైట్స్ అని ఏవైతే మనము రాజ్యాంగంలో అంటామో ఆ పౌర హక్కులు, ఆ ఫండమెంటల్ రైట్స్ అనేవి వయలేట్ చేయకుండా అభివృద్ధి అనేది వాళ్ళ సాధ్యపడదు. రెండోది మోడర్నిటీ అనేది అయితే మనం చెప్పుకున్నాం, ఆధునికత, సైంటిఫిక్ ఎవిడెన్స్, ఎవిడెన్స్ ద్వారా మనం నిజాన్ని కనుక్కోవడము, ఆ నిజం ద్వారా మనం ఒక హేతుబద్ధమైన నిర్ణయాలు తీసుకోవడము, ఇది కూడా ఇవాళ క్యాపిటలిజంకు ఒక కన్స్ట్రెయింట్. పాప్యులిజం అనేది వాళ్ళ ఒక కొత్త ఫ్రేమ్లో నియోలిబరలిజం వచ్చింది. పాప్యులిజం అంటే ఏంటంటే అబద్ధం చెప్పడం, మళ్ళీ మళ్ళీ చెప్పడం, అబద్ధాన్ని నమ్మించడం, నమ్మకాన్ని నిజంగా చూపించడం, ఒక హాలుసినేటెడ్ వరల్డ్లోకి మనను క్యాపిటలిజం వాళ్ళు తీసుకొని పోయింది. సైన్స్ని అంటే చివరికి ఏ దశకు పోయామంటే డార్విన్ తప్పని, మనకు అంటే ఇది ఎక్కడ జరుగుతున్నది? మోస్ట్ అభివృద్ధి చెందిన దేశాలలో ఈ డిబేట్ జరుగుతున్నాయి. సో మోడర్న్ సైన్స్ని వాళ్ళ క్యాపిటలిజం ఒక కన్స్ట్రెయింట్గా చూస్తుంది, ట్రూత్ని కన్స్ట్రెయింట్గా చూస్తుంది. పోస్ట్ ట్రూత్ అంటున్నారు, అంటే నిజాన్ని దాటేసిన ఒక సామాజిక పరిస్థితి, నిజం నమ్మడానికి సిద్ధంగా లేని ఒక సామాజిక పరిస్థితి వాళ్ళ క్యాపిటలిజం క్రియేట్ చేస్తుంది. అందులో భాగంగానే అది కులము, మతము, లింగ భేదాలు లేదా ఎథ్నిసిటీ అంటే తెగలు, వీటి మధ్యలో ఈ యుద్ధాలు పెట్టడం అనేది క్యాపిటలిజం కాన్షియస్గా చేస్తుంది. వాటిలో ప్రజలను నమ్మించడము, వాటి ద్వారా ప్రజలను ఒకరికి వ్యతిరేకంగా ఒకరి మధ్య యుద్ధాలు పెట్టడము, దాని నుంచి లాభాలు గడించడం, ఈ పద్ధతి ఒకటి ఇవాళ అవలంబిస్తూ ఉంది. ఈ ఫ్రేమ్ని బ్యాక్గ్రౌండ్గా తీసుకొని మీరు ఒకవేళ ఇవాళటి అభివృద్ధి నమూనాని అంచనా వేస్తే, ఇవాళ మహబూబ్ నగర్కి జరుగుతున్న అనుభవాన్ని మీరు ఒకవేళ విశ్లేషించుకుంటే మనకు ఏమర్థమవుతుందంటే, వాటర్ ఒక ఇష్యూగా తీసుకుందాం. ఎందుకంటే మహబూబ్ నగర్ సమస్యల గురించి వాస్తవానికి రాఘవాచార్య సార్ లాంటి వాళ్ళు అక్కడి నుంచి వచ్చిన ప్రజలందరికీ కూడా ఇంకా డీపర్ అండర్స్టాండింగ్ ఉంటుంది, వాళ్ళు అందులో నిష్ణాతులు. నేను వచ్చి ఇక్కడ మీ అనుభవాన్ని మీకు చెప్పడం అనేది అది కొంత సాహసం అవుతుంది. కాబట్టి మీ అనుభవం గురించి మీకే చాలా డీప్గా తెలుసు. సో అట్లాగే ఇష్యూస్ తీసుకున్నా కూడా అది వైడ్ రేంజింగ్ ఇష్యూస్. మేడం చెప్పినట్టు వాటర్ ఉంది, ల్యాండ్ ఉంది, మైగ్రెంట్ లేబర్ ఉంది, ఇండస్ట్రీ, ఆ ఇండస్ట్రియల్ రిలేషన్ సమస్య ఉంది. మనకు ఈవెన్ విత్ ఇన్ అగ్రికల్చర్ ఇప్పుడు ఈ లింగ సంబంధాల తాలూకు మనకు ఎట్లా విమెన్ వర్కర్స్ని ఎట్లా ట్రీట్ చేస్తున్నారు, ఉమెన్ మీద జరుగుతున్న వయలెన్స్ ఎంత ఉంది, కులం పరంగా తీసుకుంటే కుల వివక్ష అనేది ఎట్లా ఉంది అనేది మేడం చెప్పారు. సో ప్రతిదీ ఒక సమస్య. ఈ కాం చాలా ఇది కాంప్లెక్స్ వలయంగా మనకు కనపడుతుంది. విశ్లేషించుకోవాలంటే మరి దీనికి ఫ్రేమ్ ఏంటి, అసలు ఎట్లా దీన్ని అర్థం చేసుకోవాలి? సో ఇవాళ మనం చూస్తుంది ఏంటంటే ఒక ఇండస్ట్రీ వస్తుంది, ఆ ఇండస్ట్రీ అభివృద్ధి పేరు మీద వస్తుంది, కానీ అది విషపూరితమైన జలాలను వెదజల్లుతుంది. నీళ్లను విష విషపూరితమైన జలాలతో మీరు కాలుష్యం చేస్తున్నారు అంటే దానికి ఎవిడెన్స్ కావాలి. ఎవిడెన్స్ ఎవరిస్తారు? ఎవిడెన్స్ ఎవరిస్తారంటే ల్యాబ్లలో వాటర్ని టెస్ట్ చేయించాలి. ల్యాబుల్లో టెస్ట్ చేసేది ఎవరు? మనకు రెండే రకాల ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ. ఒకటి పీసీబీ చేస్తుంది, రెండోది ప్రైవేట్ ల్యాబ్స్ వాళ్లకు లీగల్గా ఎంటైటిల్మెంట్ ఉన్న, అంటే రికగ్నిషన్ ఉన్న ల్యాబ్స్ ఉంటాయి. ఆ రికగ్నైజ్ ల్యాబ్స్ ఇచ్చే ఎవిడెన్సే మనకు కోర్టులో పనికొస్తుంది. చట్టం అన్ని ల్యాబ్లు ఇచ్చిన ఎవిడెన్స్ రికగ్నైజ్ చేయదు. సో ఈ ల్యాబ్స్ అండ్ స్టాండర్డ్స్ వాళ్ళు ఇచ్చిన ఎవిడెన్స్నే కోర్టులో అనుమతిస్తారు. ఆ ప్రైవేట్ ల్యాబ్స్ అన్నీ కూడా ఈ కాలుష్యం చేసే కంపెనీల ఇన్వెస్ట్మెంట్స్ తోటే పెట్టినవి. పరిస్థితి వాళ్ళ అంటే దానికి అర్థం ఏంటి? ఎవిడెన్స్ అనేది వాళ్ళు ఏదైతే పెట్టుబడిదారీ వ్యవస్థ చరిత్రలో మీకు Galileo, Copernicus evidence based challenging untruth, ఇవాళ జెడ్ఎల్పి జెడ్ఎల్డి అని అంటే zero pollution load, zero liquid discharge, నీటిలో ఒక్క చుక్క కాలుష్యం లేకుండా మేము ఉత్పత్తి చేస్తున్నాము, సాంకేతికంగా ఇది వాళ్ళ సాధ్యమైంది అని కంపెనీలు చెప్తే మనకేమో రోజు కంపు వాసన వస్తుంది, నీళ్ళని రంగు మారుతున్నాయి, మన ఆరోగ్యాలు పాడైతున్నాయి, మన ఆవులు బర్రెలు చచ్చిపోతున్నాయి, మన వ్యవసాయం కుంటుపడుతుంది. ఇది వాస్తవం. ఈ నిజానికి వాడు సాంకేతిక పరంగా శాస్త్రీయబద్ధంగా కనుక్కున్న నిజానికి ఇంత వ్యత్యాసం ఎలా వచ్చింది అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది ఆ యూనివర్సాలిటీ, ఆబ్జెక్టివిటీ అనేది ఏదైతే క్యాపిటలిజం క్లెయిమ్ చేస్తుందో అది ఏమైంది వాళ్ళ అంటే ఏదైతే మనం పౌర సమాజం అని చెప్పుకున్నామో ఆ పౌర సమాజానికి కొన్ని నైతిక విలువలు ఉంటాయనే ఒక అజంప్షన్ అందులో ఉండింది. ఆ సైంటిస్ట్ ఎవరైతే తమ ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా నిజం పలికారో ఆ రోజుల్లో వాళ్ళు ఇవాళ ఎక్కడున్నారు? ఇవాళ ల్యాబ్లలో పనిచేస్తున్న సైంటిస్టులు ఎందుకు ఇట్లా అయిపోయారు? నిజం చెప్పడానికి ఎందుకు జంకుతున్నారు? డబ్బు కోసం ఎందుకు అంత లాలూచి పడుతున్నారు? ఇట్లా ఎందుకు అయిపోయిందంటే ఇది నయా ఉదారవాదం యొక్క ఐడియాలజీ. నయా ఉదారవాదం ఏమని చెప్తుందంటే అది కోస్ అనే ఒక శాస్త్రవేత్త, అంటే మాకు ఆర్థిక శాస్త్రంలో ఆయన సిద్ధి సిద్ధాంతీకరించాడు, కొంచెం క్షమించాలి. సో ఆయన ఏమన్నాడంటే మనకు ఉదారవాదంలో ఏమని చెప్తుంది సిద్ధాంతము? ఇద్దరు వ్యక్తులు ఒకవేళ ఏదైనా ఆర్థిక పరంగా పని మొదలు పెడితే వాళ్ళు లాభాలు గడించవచ్చు, వాళ్ళు తమ అభివృద్ధిని ఆకాంక్షించవచ్చు, తమ వెల్ఫేర్ని పెంచుకోవచ్చు, ఇందులో తప్పు లేదు. కానీ ఒకడు చేసే పని ఇంకొకడు చేసే పనిని కుంటుపరచొద్దు. Right? You have no right to injure. అంటే ఇంకొక వ్యక్తికి హాని పరచకుండా నీ అభివృద్ధిని నువ్వు చేసుకోవచ్చు. ఇది సిద్ధాంతం, లిబరలిజం ఇచ్చిన సిద్ధాంతం. ఎందుకంటే ప్రతి ఒక్కడికి తన ఓన్ లైఫ్, తన ఓన్ లిబర్టీ, తన own idea of what is a beautiful or a good life, ఇది పర్సూ చేయడానికి హక్కు ఉంది ప్రతి ఒక్కడికి. ఆ వ్యక్తిగ వ్యక్తిగతంగానే వాళ్ళు చూసేది. ఈ వ్యక్తి హక్కు అనేది అందరికీ సమానంగానే వర్తిస్తుంది అనేది ఉదారవాదం యొక్క సిద్ధాంతం. కోర్స్ ఏమంటాడంటే ఇది ఆర్థికం కాదు, ఇది రాజకీయం. ఇదెక్కడి సిద్ధాంతం? పనికి మాలిన సిద్ధాంతం. పనికొచ్చేది పనికి రానిది అనేది ఎట్లా నిర్ణయిస్తాము? లాభం ఉందా లేదా అందులో? ఇది లాభం లేని సిద్ధాంతం. లాభం ఉన్న సిద్ధాంతం ఏంటి? లాభం ఉన్న సిద్ధాంతం ఏంటంటే అభివృద్ధి అనేది ఒక వ్యక్తిని ఇంజూర్ చేయకుండా పాసిబుల్ కాదు. వ్యక్తులకు హాని తలపెట్టకుండా ఏ అభివృద్ధి సాధ్యం కాదు. ఏ వ్యక్తి ఏ పని చేసినా ఏదో ఒక రకంగా ఇతర వ్యక్తులకు హాని జరుగుతుంది. కాబట్టి హాని లేని అభివృద్ధి అంటూ పెట్టుబడిదారి వ్యవస్థలో సాధ్యపడదు. మరి హాని అనేది లేకుండా అభివృద్ధి సాధ్యం కాదన్నప్పుడు ఆ హానిని మనం ఎట్లా అడ్రస్ చేస్తామంటే ఆయన కాంపెన్సేషన్ ప్రిన్సిపల్ అనేది తెస్తాడు. అంటే నష్టం అనేది జరిగితే ఆ నష్టానికి నువ్వు విలువ కట్టు, ఆ విలువకు నేను తగిన డబ్బులు ఇస్తాను, తగిన మూల్యం చెల్లించుకుంటాను. ఆ మూల్యం చెల్లించుకున్న తర్వాత కూడా ఒకవేళ అది లాభసాటైతే అది సమాజానికి పనికొచ్చే పని. ఇది సిద్ధాంతం, ఇది కొత్త సిద్ధాంతం, ఇది నయా ఉదారవాద సిద్ధాంతం. ఇదే సిద్ధాంతాన్ని మీరు ఒకవేళ జీవితానికి అప్లై చేస్తే రిలేటివ్ ఎథిక్స్ అంటాం. అంటే యూనివర్సల్ రైట్స్ ప్లేస్లో ఇవాళ మనము అప్లై చేసుకుంటున్న ఏవైతే ఎథికల్ నైతిక విలువలు ఉన్నాయో, ఈ నైతిక విలువ మనకి ఏమని చెప్తుంది? మనం ఒకరిని దోచుకోకుండా బతకలేము, అది అసాధ్యము. నీకెంత వీలైతే అంత దోచుకో, ఎందుకంటే అందరు చేసే పని అదే. నీ వీలుని బట్టి నువ్వు దోచుకోవడమే. ఆ దోచుకోవడే క్రమంలో అవతలి వాడు గట్టిగా అరిస్తే వాడి నోరు మూయడానికి ఎంత వాడికి ఇవ్వాలో అంత ఇవ్వు. అంటే క్రూడ్గా చెప్పుకోవాలంటే ఇది సిద్ధాంతం. ఈ సిద్ధాంత ఆధారంగా నయా ఉదారవాదం ఇవాళ నడుస్తుంది. అది మీరు రష్యా యుక్రెయిన్ యుద్ధం నుంచి మన మహబూబ్ నగర్ దాకా ఒకటే సిద్ధాంతం.
ట్రంప్ యుక్రెయిన్ ప్రెసిడెంట్ని కలిసినప్పుడు ఏమంటాడు? నీ దేశం మునిగిపోతుంది, మీరందరు పోతారు, నీకు సహాయంగా ఉంటాను కానీ నాకేమిస్తావు? అంటే ఇది అన్యాయము, అక్కడ జీవితాలు పోతున్నాయని కాదు, నాకేమొస్తుంది ఇందులో నుంచి, నీకు ఎందుకు సహాయం చేయాలి నేను అంటే ఆ బేసిక్ మానవతా వాదం అనేది ఏదైతే ఉదారవాదంలో భాగంగా ఉండిందో ఆ మానవతావాదాన్ని పనికి మాలిన వాదం అని చెప్పి నయా ఉదారవాదము రీడిఫైన్ చేసింది. దానివల్ల ఇవాళ మనం చూస్తున్న పరిస్థితి ఏంటంటే ఇది ఒక డార్వినియన్ కండిషన్ అంటాం. పెద్ద చేప చిన్న చేపను మింగేస్తుంది అనేది అయితే సూత్రీకరించుకుంటామో సమాజంలో ఇవాళ అట్లాంటి ఒక అన్సివిక్ డెవలప్మెంట్, నాగరికతకు వ్యతిరేకమైన ఒక షేర్డ్ వాల్యూస్ అనేది పాసిబుల్ కాదు. నయా ఉదారవాద థియోరిస్ట్ అంతా చెప్పేది ఏంటంటే సమాజం అనేది ఉండదు, సమాజం అనేది ఒక మిత్, సమాజం అనేది మన ఆలోచన, అంటే అదొక figment of imagination. What is real is individual, వ్యక్తి అనేది రియల్, సమాజం అనేది ఆలోచన. అట్లాంటి ఒక సూత్రీకరణ చేసినప్పుడు ఏమవుతుందంటే మరి సామాజిక బాధ్యత లేదా లేదా సామాజిక విలువలు లేదా సమాజం యొక్క మంచి అంటే ఎట్లా చూస్తాం మనం? ఒక కామన్ గుడ్ అనేది ఏదైనా ఉంటుందా అంటే ఏమీ ఉండదు. ఈ సూత్రీకరణకు మ్యాకియవెల్లి అని ఇంకొక ఇటాలియన్, అంటే మన కౌటిల్యుడి లాగా ఆయన యొక్క పొలిటికల్ సూత్రీకరణకు ఒక క్లోజ్ సంబంధం ఉంది. మ్యాకియవెల్లి ఏమని చెప్తాడంటే మొరాలిటీ, నైతికత అనేది అసలు ఉండదు, నైతికత అనేది ఒక ఇమాజినేషన్. ఆయన ఎవరి కోసం సూత్రీకరిస్తున్నాడు అంటే రాజ్యం కోసం, రాజ్యాలు ఏలే వాళ్ళ కోసం సూత్రీకరిస్తున్నాడు. సో రాజ్యం ఏలేవాడికి ఆయన ఇది చెప్తున్నాడు, నువ్వు ఏ నైతికతలో కూడా నమ్మ నమ్మకం పెట్టుకోకు, మానవత్వం అనేది మనిషి యొక్క బలహీనత, నువ్వు మానవత్వం అంటూ చూపెడితే నువ్వు ఓడిపోతావు, నీ రాజ్యం పోతుంది. కాబట్టి నువ్వు ఒకవేళ మానవత్వము నైతికత అని మాట్లాడినా ఆ మాటలు నీకు ఒక రకంగా బెనిఫిట్ చేయగలిగితే, అంటే నీకు ఒక ఆధిపత్యం ఇవ్వగలిగితే అవి మాట్లాడు, ఆధిపత్యానికి పనికిరాని మాటలేవి మాట్లాడకు, లేదా అట్లా ఆలోచించకు, లేదా అట్లా బతకకు, అట్లాంటి పాలసీలు చేయకు. ఇది ఇవాళ మన రాజ్య స్వభావం. ఇది మనం అర్థం చేసుకుంటే మనకు మహబూబ్ నగర్ అనుభవం పూర్తిగా అర్థమవుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.